సుందిల్ల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్న సుంకరి రాజ్ కుమార్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. సర్పంచ్ ఎన్నికల మొదటి విడత ప్రచారం మంగళవారంతో ముగియనుండటంతో సుందిల్ల గ్రామం నుండి సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉన్న సుంకరి రాజ్ కుమార్ సోమవారం గ్రామంలో భారీ ర్యాలీ చేపట్టి చెత్తబుట్ట గుర్తుపై ఓటు వేయాలంటూ ప్రజలను అభ్యర్థిస్తూ ముందుకు సాగారు. వారు మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం ప్రజలంతా తనకు ఒక్క అవకాశం ఇవ్వాలని కోరారు. తనను సర్పంచ్గా గెలిపిస్తే ఈ గ్రామంలో తాగు సాగునీటి సమస్యతో పాటు సింగరేణి యాజమాన్యంతో మాట్లాడి ఇక్కడి నిరుద్యోగ యువతకు కాంట్రాక్టు ఉద్యోగాల కల్పనకు కృషి చేస్తానని తెలిపారు. సుందిల్ల గ్రామ ప్రజలంతా తనకు కేటాయించిన చెత్తబుట్ట గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో తనను గెలిపించాలని అభ్యర్థించారు.
సుందిల్ల గ్రామ ప్రజలందరికీ దయచేసి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నేను సుందిల్ల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నేను గ్రామ అభివృద్ధి కోసం ఈ సర్పంచ్ అభ్యర్థి బరిలో ఉండడం జరిగింది. నేను ఒకవేళ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డా గెలిచిన తర్వాత సుందిల్ల గ్రామ ప్రజల వెన్నంటే ఉండి అందరి యొక్క ఆదరాభిమానాలు పొందుతూ గ్రామ సమస్యలు, నీటి సమస్య కానీ, సింగరేణిలో జరిగే ప్రైవేట్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు కానీ, గ్రామంలోని చెరువులు, నీటి సమస్య కానీ, మన పొలాల యొక్క నీటి సమస్య కానీ, రోడ్డు సమస్య కానీ, గ్రామంలో మెయిన్ ఉన్నదంటే ఇప్పుడు మాకున్న ప్రాబ్లం ఏంటంటే తాగునీటి సమస్య కానీ ఖచ్చితంగా నెరవేరుస్తానని సుందిల్ల గ్రామ ప్రజలందరికీ హామీ ఇస్తూ నాకు వచ్చినటువంటి చెత్తబుట్ట గుర్తు మీద ఓటేసి అందరూ గెలిపించాలని కోరుతున్నాను.
ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు ఎమర్జెన్సీ సర్వీస్. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.